Welcome to Telugu beauty. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో కాపులను బీసీలో చేరుస్తానని సీఎం చంద్రబాబు వాగ్దానం చేశారు. అయితే తాను అధికారంలోకి రావడంతో ఆ విషయాన్ని విస్మరించారు. దీనితో కాపు ఉద్యమ నేత ముద్రగడ అనేక సార్లు ఈ విషయాన్ని సీఎం వద్దకు తీసుకువెళ్లారు. రాస్తారోకోల ద్వారా తన అభిప్రాయాన్ని సీఎం వద్దకు చేర్చారు. ఎన్నిసార్లు తను సీఎం ముందు మొరపెట్టుకున్నా ప్రయోజనం లేకపోయింది. దీంతో విసుగు చెందిన ముద్రగడ చెలో అమరావతి పేరుతో పాదయాత్రకు సిద్ధమయ్యారు. మొట్టమొదటిసారిగా తన స్వగృహం నుంచి పాదయాత్రను మొదలు పెట్టగానే గృహ నిర్బంధం చేశారు. ముద్రగడకు మద్దతుగా రోడ్లెక్కిన వారందరినీ ఎక్కడికక్కడే పోలీసులు అరెస్ట్ చేశారు. ఏపీలో అన్ని జిల్లాలో కాపులను అణగదొక్కేందుకు ఆరు వేల మంది పోలీసులను వినియోగించడం విశేషం. ప్రభుత్వ పెద్దల నుంచి వచ్చిన ఆదేశాల మేరకు తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా భారీగా పోలీసులు మోహరించారు. ఇప్పటికే కిర్లంపూడితో సహా జిల్లాలోని ప్రధాన పట్టణాలను తమ ఆధీనంలోకి తీసుకున్నారు పోలీసులు. ఇటు ప్రభుత్వం అటు ముద్రగడ ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో జిల్లాలో క్షణక్షణం ఉత్కంఠ రేపుతుంది. మరోవైపు ఎలాగైనా పాదయాత్రను అడ్డుకోవాలని tdp ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకోసం ఉక్కుపాదం మోపుతుంది. పాదయాత్రలో పాల్గొంటే భవిష్యత్తు ఉండదంటూ పోలీసుల చేత కాపు నేతలకు వార్నింగ్ ఇప్పిస్తున్నారు అధికార ప్రభుత్వం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.